తనకు ఇవ్వాల్సిన బాకీ డబ్బులు అడిగితే ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు చంపుతానని బెదిరిస్తున్నాడని రెవెన్యూ విభాగ రిటైర్డ్ సూపరింటెండెంట్ రవీంద్ర ఆరోపించారు. ఈ మేరకు గౌతమ బుద్ధ రోడ్డు వెంబడి నగరపాలక సంస్థ కార్యాలయం పక్కన గల మంగళగిరి ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. గత రెండు సంవత్సరాల క్రితం హైదరాబాద్ శివారులోని కందుకూరు మండలం పులిమామిడి గ్రామంలో జంజనం కోటేశ్వరరావు జేకర్ గ్రూప్ పేరిట వెంచర్ ఏర్పాటు చేశారని తెలిపారు. పద్దెనిమిది లక్షల నగదు చెల్లించి ఫ్లాట్ కొనుగోలుకు సేల్ ఆఫ్ అగ్రిమెంట్ చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఆ తర్వాత వెంచర్ నిర్మాణం ఆగిపోయిందని, కట్టిన అడ్వాన్స్ నగదు పద్దెనిమిది లక్షలు తిరిగి ఇస్తానని నమ్మిస్తూ వస్తున్నాడని పేర్కొన్నారు.
అసలు ఈ రాష్ట్రంలో ఒకే ఒక వ్యక్తి ఎంత దుర్మార్గానికి పాల్పడుతున్నాడంటే అతను ఈ వ్యవస్థ ఏం చేయలేదు అన్నట్టుగా అతను వన్ సంవత్సరం నుంచి నన్ను మానసికంగా హింస పెడుతూ చెలరేగిపోతున్నాడు. అతని పేరే జంజనం కోటేశ్వరరావు అని ఒక వ్యక్తి. పోయిన సంవత్సరం జూన్ మూడో తారీఖుకి మనం ఒకసారి వెనక్కి వెళ్తే తెల్లారితే కౌంటింగ్ అనగా అతను నేను మంగళగిరిలో ఎమ్మెల్యేగా పోటీ చేశాను, తెల్లారి పొద్దున నేను గెలుస్తున్నాను, కాబోయే సీఎం నేనే, నీకు ఇవ్వాల్సిన డబ్బులు నేను శుభ్రంగా ఇస్తాను వడ్డీతో సహా. అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేశాడు, నోటు రాశాడు, పద్దెనిమిది లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నాడు. నాలుగు సంవత్సరాలు అయింది. ఆ రోజున అన్న వ్యక్తి నన్ను కొట్టబోయాడు. ఆ రోజున గట్టిగా అడిగితే, నువ్వు ఇప్పుడు దాకా అన్ని కథలు చెప్తా వచ్చావు, అబద్ధాలు చెప్తున్నావు, పెద్ద మనిషిని అంటావు, రాజకీయ పార్టీ పెట్టావు, పార్టీ పెట్టి ఆరు నెలల్లో రాష్ట్రం అంతా తిరిగాడు. అప్పుడు నేను మీడియాకి చెప్తాను నీ గురించి ఇలా బాకీలు ఉన్నావని చెప్పేసి అంటే, లేదు లేదు నన్ను బదనం చేయొద్దు, నేను గెలిచిన తర్వాత నీకు ఇస్తానని చెప్పి అన్నాడు. సరే నువ్వు నీ శక్తి ఏదో నువ్వు చూసుకో, అయినా నువ్వు మంగళగిరిలో లోకేష్ బాబు గారి మీద నువ్వు గెలవగలిగే శక్తి ఉందా నీకని చెప్పి నేను క్వశ్చన్ వేసి, నేను ఆయన మీద ఏంటి, మురుగుడు హనుమంతరావు గారి మీద ఏంటి, నేను పద్మశాలి, నేను జగన్ మంచోడు కాదు, నేను పార్టీ పెట్టాను అని చెప్పేసి ఆ రోజు చేశాడు ఆయన. సరే నాకెందుకు అని చెప్పేసి ఊరుకున్నా. ఆ తెల్లారి కౌంటింగ్ అనగా సాయంత్రం వెళ్తే నేను నా భార్య బిడ్డలతో వెళ్తే నన్ను కుట్టి చంపమన్నాడు వాళ్ళ మనుషులతోటి. నలుగురిని పెట్టుకుంటాడు డబ్బులు ఇచ్చి, నెలవారీగా డబ్బులు ఇచ్చి వాళ్ళని. డిఎస్పీ ఆఫీసర్ నేను క్రిమినల్ కేసు కింద డిఎస్పీ గారు వాళ్ళని పిలిపించి బైండ్ ఓవర్ చేశాడు. డిఎస్పీ గారు సెటిల్మెంట్లు ఎందుకు చేస్తారు సివిల్ కేసు కింద? ఆయన ఉద్యోగం ఆయన ధర్మం ప్రకటించాడు, ఆయన ధర్మంగా చేశాడు, ఆయన క్రిమినల్ కేసు గురించి న్యాయం చేశాడు నాకు. వాళ్ళు బైండ్ ఓవర్ చేశాడు డిఎస్పీ గారు. సివిల్ ఇష్యూలో మీరు పాత్రికేయులతో చెప్పండి, మీరు అతనే మీరు మీ తప్పులు అతను ఎండగట్టిన, అతని తప్పులు మీరు ఎండగట్టిన అది మీరు చూసుకోండి. మిమ్మల్ని ఎవరైనా బాధిస్తే మాత్రం వాళ్ళు కొడతానంటే మరి అసాల్ట్ చేస్తే మాత్రం మిమ్మల్ని అంటే మాత్రం మన దగ్గర రండి అన్నాడు. ఇప్పుడు నేను మళ్ళీ డిఎస్పీ గారికి మళ్ళీ ప్రూఫ్ ఏది ఇస్తే ఎందుకు అడుగుతాను, నేను అన్నదంటున్నా, వాళ్ళు అన్నదంటున్నా, చెప్పమన్నాడు ప్రూఫ్ మీ ముందు.
మీరు ఇచ్చినట్టు ప్రూఫ్ ఉందా మీ దగ్గర?
ఒక్క రూపాయి వల్ల డిసెంబర్ ఇరవై పదహారు తారీఖు రెండు వేల ఇరవై ఒకటి మళ్ళీ పదిహేను రోజుల్లోనే ఐదు రూపాయలు వడ్డీకి కావాలన్నాడు. అంటే ఇచ్చేది కాదు కానీ ఉద్దేశంతో అతను నేనే ఐదు అక్కడ ఐదు మూడు రూపాయలు రాయి చాలన్నాను, వేరే వాళ్ళకి ఐదు రాశాడు, వాళ్ళకే ఎగ్గొట్టాడు. ఈ రకంగా డబ్బులు తీసుకుని కోర్టుకు వెళ్తే రూపాయి ముప్పాలు వస్తుంది, పదేళ్ల తర్వాత చూసుకుందానని ఆర్థిక నేరగాడు. ఇదిగో చెక్కు కూడా ఇచ్చాడు, ఫిల్లుడు చెక్కు. నేను ఈ చెక్కును కూడా అతను మంచితనం ఉన్న సంవత్సరం దాకా నేను బౌన్స్ కోర్టు వేయలేదు. ఇతను ఇతను ఎంత ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళని నేను రాజకీయంగా ఆ కోటీశ్వరులు చేస్తా, ప్రజల్ని వాళ్ళందరికీ చేత కాదు, చంద్రబాబు నాయుడు గారికి చేత కాదు, నేను చేతనే ఉండి ఏం చెబుతున్నాడు.